ఇప్పుడు మహబూబ్నగర్ నియోజకవర్గంలో టౌన్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, డొమెస్టిక్ కన్జ్యూమర్స్ కావచ్చు, రైతులు కావచ్చు, లేదా గ్రా గ్రామాల్లో నివాసం ఉండే ప్రజలు కావచ్చు, వాళ్లకు ఎలక్ట్రిసిటీకి సంబంధించిన అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతా చూపడానికి ఈరోజు ఇక్కడ ఎస్సీ గారు మిగతా అధికారుల సమక్షంలో వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలవడం జరిగింది. వాళ్ళ సమస్యలను నోట్ చేసుకున్నాము. క్యాంప్ ఆఫీస్లో నా దగ్గరకు వచ్చి ఇచ్చిన సమస్యలను కూడా వారి గతంలోనే ఇవ్వడం జరిగింది. ఈరోజు ట్రాన్స్ఫార్మర్ల షార్టేజ్ ఉండింది కాబట్టి పైన మాట్లాడి సీఎండి గారితో మిగతా అధికారులతోటి వంద ట్రాన్స్ఫార్మర్లు మన నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది, శాంక్షన్ తీసుకురావడం జరిగింది. దాంట్లో ఈరోజు ఒక ఇరవై ట్రాన్స్ఫార్మర్లు డెలివరీ ఇస్తూ ఉన్నాం. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇరవై ఇరవై ట్రాన్స్ఫార్మర్లు డెలివరీ ఇస్తాం. ఇట్లా రాబోయే కొన్ని రోజుల్లో ఈ ప్రాంతానికి వంద ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చి ఎటువంటి ఎలక్ట్రిసిటీ సమస్యలు లేకుండా రైతులందరూ లేదా గృహస్థ అవసరాల కోసం వాడుకునే వారందరికీ కూడా ఎటువంటి విద్యుత్ అంతరాయం కానీ, లో వోల్టేజ్ సమస్యలు కానీ, లేదా ఎర్తింగ్ సమస్యలు కానీ లేకుండా అధికారుల దృష్టికి కూడా తీసుకొచ్చినాం. వాళ్ళు కూడా తక్షణమే స్పందించి ఆ సమస్యలను పరిష్కారం చూపుతూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ రైతులు తీసుకొని పోతూ ఉన్నారు. అలాగే గృహజ్యోతి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. మొత్తం మహబూబ్ నగర్ రూరల్ మండలంలో ఇప్పటిదాకా మనం మూడు కోట్ల రూపాయల సబ్సిడీ కన్జ్యూమర్స్కి ఇచ్చినాం. రైతులకు కావచ్చు, అలాగే గృహ విద్యుత్ గ్రామాల్లో ఉన్న విద్యుత్ వినియోగదారులు కావచ్చు, రెండు వందల యూనిట్ల కంటే తక్కువ ఉండే బిల్లింగ్ వచ్చేదానికి అన్నిటికీ కూడా జీరో బిల్ రూపకంలో మూడు కోట్ల రూపాయలు వాళ్ళకి సబ్సిడీ ఇవ్వడం జరిగింది. అలాగే హన్వాడ మండలంలో కోటి అరవై మూడు లక్షల రూపాయల సబ్సిడీ గ్రామంలో గృహస్థ అవసరాల కోసం వినియోగించే విద్యుత్ జీరో బిల్లు ద్వారా చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న హామీలను అన్నింటినీ కూడా అమలు చేస్తూ ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండింగ్ అవుతూ ఉంది. విషయాలు అర్థం కాకుండా హైదరాబాద్లో కూర్చునే కొందరు ప్రతిపక్ష నాయకులు ప్రతి చిన్న విషయాన్ని కూడా ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మాది ప్రజాప్రభుత్వం, ఒక రెస్పాన్సిబుల్ ప్రభుత్వం. అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎమ్మెల్యేలుగా మేము కావచ్చు, ఎప్పటికప్పుడు సమస్యలను, మా దృష్టికి వచ్చిన సమస్యలను అన్నింటినీ కూడా పరిష్కరిస్తూ ఉన్నాం. మేము కూడా విద్యుత్ అధికారులతోటి, ఇక్కడ ఎస్సీ గారితోటి, డిఈ గారితోటి, ఏఈ గారితోటి నిరంతరం టచ్లో వండుకుంటూ గ్రామంలో సమస్యలు ఎప్పుడు మా దృష్టికి వచ్చినా వారికి ఇమ్మీడియట్గా చెప్పి వీలైనంత త్వరలో ఆ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం మేము మా నాయకులందరం కలిసి చేస్తూ ఉన్నాం. రైతులు సుఖంగా ఉండాలి, రైతు సంక్షేమం కోసమే ఈ ప్రజాప్రభుత్వం ఉన్నది. రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటాం. పేద మధ్యతరగతి వర్గాలను కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా ఆదుకుంటుంది. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సత్వరమే పరిష్కరిస్తుంది.